దీపదర్శన దృశ్యం. అరుణాచల శిఖరం మీద జ్యోతి కనిపించగానే భగవాన్ సన్నిధిలో అఖండ దీపం వెలిగించడం, ప్రసాదాలు పంచిపెట్టి అక్షరమణమాల మొదలైనవి పాడడం ఇత్యాదులన్నీ చూడదగినవి. అందులో ఈ సంవత్సరం వాన లేనందువల్ల ఉత్సవం చాలా మనోహరంగా జరిగింది. దీపదర్శనానికి ముందు భగవాన్ సన్నిధిలో జరిగే విషయాలన్నీ లోగడ రాసే ఉన్నాను. దీపదర్శన దృశ్యం గురించి ఇప్పుడు రాస్తాను. 27/11/47వ తేదీ సాయంత్రం 3 గంటల నుండే భక్తులు ఉత్సవానికి సన్నాహం చేయడం ప్రారంభించారు. జూబ్లీ హాల్లో చిత్ర విచిత్రపు రంగవల్లులు తీర్చి మామిడి తోరణాలు కట్టారు. వేకువ నుండి ప్రదక్షిణానికి వెళ్లే పై జనమంతా దీపదర్శనార్థం మధ్యాహ్నం 12 గంటలకే అరుణాచలేశ్వర ఆలయానికి వెళ్ళడం, రమణ భక్తులు మాత్రం ఇక్కడే ఉండడం మామూలు. అందువల్ల ఒత్తిడి ఉండదు. సాయంకాలం 4:35కు భగవాన్ గోశాల వైపుకు వెళ్ళగానే సేవకులు కొండ శిఖరానికి ఎదురుగా పట్టెమంచం వేసి పరుపులు పరిచి భగవాన్ సోఫా పక్కన ఉండే సామానంతా తెచ్చి ఒక బల్ల మీద పెట్టారు. మంచానికి ఎదురుగా ఎత్తైన కుర్చీ మీద పీట మీద పెద్ద ఇనుప బాణలు పెట్టి నెయ్యి పోసి పెద్ద వత్తి వేశారు. దాని చుట్టూ పూలమాలలతో అలంకరించారు. ఇంతలో వెన్నంటి వచ్చే అనుచరులకు దీపోత్సవ గాథలు వివరిస్తూ గోశాల వైపు నుండి వచ్చే భగవాన్ సాక్షాత్ సదాశివుని వలె గోచరించడం వల్ల అంతా లేచి నిలబడ్డారు. భగవాన్ వచ్చి ఆసీనులైన వెనుక నమస్కరించి ఎడమ పక్కన స్త్రీలు, కుడి పక్కన పురుషులుగా కొండవైపున ఉన్న మెట్ల వరకు తీర్చి కూర్చున్నారు. వారంతా సమర్పించిన టెంకాయలు, పండ్లు గంపలు నిండడమే గాక రకరకాల భక్ష్యాలతో నింపిన టిఫిన్ క్యారియర్లు, కళాయి గిన్నెలు, ఇత్తడి డబ్బాలు భగవాన్ ముందు భాగమంతా ఆక్రమించినవి. జ్యోతికై పెట్టిన బాణలిలో అంతా తెచ్చిన నెయ్యి పోసేసరికి గిర్రున నిండింది. అందరూ తెచ్చిన కర్పూరం వత్తిపైన పెట్టి ఉంచారు. అగరవత్తుల ధూపం మంద మారుతంతో సఖ్యం చేసుకొని సభను సద్వాసనామయంగా చేసింది. భగవాన్ భక్తులందరినీ కారుణ్య దృష్టితో చూసి సమీపస్తులకు గిరిశిఖరం మీద దీపం వెలిగించే ప్రదేశం చూపుతూ దీపదర్శన తత్వం వివరించారు. అది ముగియగానే వేదపారాయణం ఆరంభమైంది. పారాయణం ముగిసేసరికి సూర్యాస్తమయమైంది. వెంటనే జూబ్లీ హాల్ చుట్టూ పెట్టిన మట్టి ప్రమిదలలోని దీపాలన్నీ వెలిగించారు. పాకకు తోరణం వలె కట్టబడ్డ విద్యుత్ దీపాలకు స్విచ్ నొక్కడం వల్ల అవన్నీ దివ్యజ్యోతుల్లా ప్రకాశించాయి. నా కర్మనా చెప్పకుండా అఖండ జ్యోతి దర్శనార్థం అంతా ఎదురుచూస్తూ కూర్చున్నారు. సేవకులు దూరదర్శన యంత్రం తెచ్చి భగవాన్ చేతికిస్తే భగవాన్ ఆ యంత్రం కంటి దగ్గర పెట్టుకుని అరుణాచల శిఖరం వైపు చూడసాగారు. శ్రీవారి దృష్టి అరుణగిరి శిఖరం మీద నిలిస్తే మా దృష్టి వారి వదన మండలమందే నిలిచిపోయింది. మాకు అరుణగిరి వైపు చూడవలసిన అగత్యం లేదు. ఏమంటే అక్కడ దృశ్యం ఇక్కడ ప్రతిబింబితమే. ఉన్నట్టుండి టప్పు టప్పు అనే గుండ్ల శబ్దంతో అరుణాచల శిఖరం మీద జ్యోతి కనిపించింది. వెంటనే భగవాన్ సన్నిధిలో అఖండ దీపం వెలిగించారు. బ్రాహ్మణ సమూహం లేచి న కర్మణా న ప్రజయా ధనేన అంటూ వేదమంత్రం చదివి కర్పూర నీరాజనం ఇచ్చిన వెనుక భక్తులంతా ప్రణామం చేసి విభూతి కుంకుమను గ్రహించి కూర్చున్నారు. అందరూ తెచ్చిన భక్ష్యాలతోనూ పళ్లలోనూ భగవాన్ కొంచెం కొంచెంగా గ్రహించిన వెనుక ప్రసాదాలందరికీ పంచిపెట్టబడ్డాయి. ఆ వెంటనే కొందరు భక్తులు రెండు జట్లుగా ఏర్పడి అక్షరమణమాల చరణాలు పాడుతూ ఉంటే ఆనందోద్రేకంతో భక్తులంతా అరుణాచల శివ అరుణాచల శివ అంటూ పల్లవి పాడసాగారు. అది ముగియగానే కరుణాపూర్ణ సుధాబ్ధి అంటూ పంచరత్న శ్లోకాలు, తమిళ వృత్తాలు పాడారు. భగవాన్ బాలీసును ఆనుకుని చెక్కిట చెయ్యి పెట్టుకుని భక్తులు పాడే ఆ పాటలు వింటూ అరుణగిరి శిఖరం మీద దృష్టిని నిలిపి అచలాకృతి వహించారు. ఆత్మజ్యోతి ప్రకాశం వెల్లివిరిసిందా అన్నట్లు గంభీర మౌనముద్రాంకితమైన శ్రీవారి వదనమండలం కోటి సూర్యప్రభతో విరాజిల్లజొచ్చింది. ఆ వదన భాస్కరుని కాంతిని అర్థించే నిమిత్తం వచ్చినాడా అన్నట్టుగా పూర్వదిక్కున పూర్ణచంద్రుడు ఉదయించాడు. నేనక్కడి బాదం చెట్టును ఆనుకుని తూర్పుముఖంగా కూర్చున్నాను. నా దృష్టి ఎడమ పక్కకు తిప్పితే అరుణాచల శిఖర దీపదర్శనం, ఎదురుగా తిప్పితే షోడశ కళా పరిపూర్ణ సుధాకర బింబం, కుడిపక్కకు తిప్పితే కోటి సూర్య ప్రభాభాసితమైన భగవానుని దివ్య ముఖమండలం. ఆహా, ఎంత భాగ్యం! ఏకకాలంలో త్రివిధమైన జ్యోతిర్దర్శనం లభించింది కదా అనుకుంటూ మైమర్చి భగవాన్ వైపు చూస్తూ కూర్చున్నాను. ఏదో ఒక అనిర్వచనీయమైన ఆనందానుభూతిలో మగ్నమైంది నా మనసు. కండ్లు మూతలు పడ్డవి. భోజనశాలలో టంగున గంట మోగడం వల్ల కండ్లు తెరిచాను. భగవాన్ నా వంక పరకాయించి చూస్తున్నారు. ఆ దృష్టి తేజోమూలం కావడం వల్ల ఎదురు చూడలేక నా తల వాలిపోయింది. భగవాన్ నవ్వుతూ భోజనశాలలో ప్రవేశించారు. భక్తులను వారిని అనుగమించారు. భోజనానంతరం శ్రీవారిని సెలవడిగి మేమంతా గిరి ప్రదక్షిణానికి బయలుదేరాము. ఆ సందర్భం అంతా ముందు ముందు చెప్తాను.